Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం ప్రతి మంగళ శుక్రవారాల్లో ప్రత్యక్ష ఫోన్ ఇన్ ద్వారా ఎన్నో అంశాల గురించి వ్యవసాయంలో అలాగే పాడి పంటలు, కూరగాయల సాగు ఇట్లా వివిధ రంగాలలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలతో రైతన్నలు తమ సందేహాలను నివృత్తి చేసుకుని వినిపించే కార్యక్రమం ఉన్నట్టుగానే ఇవాళ కూడా ప్రత్యక్ష ప్రసారం ఉంది. ఇయాలటి అంశం మరి మిరప పంటలో పురుగులు మరియు తెగుళ్ళ నివారణ. రైతు సోదరులు ఈ అంశం గురించి మీకేమైనా సందేహాలుంటే మీరు ఫోన్ చేసి మీ ప్రశ్నల్ని అడగొచ్చు, అట్లనే మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. మీరు అడిగే ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ గారు సమాధానాలు ఇస్తారు. రైతు సోదరులు మరి ఈ కార్యక్రమానికి చేయవలసిన ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad కోడ్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణం ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇలా ఆకాశం నిర్మలంగా ఉండే గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. మార్కెట్ ధరలు: పత్తి ప్రైవేటు వారి ధర ఎనిమిది శాతం తేమతో ఏడు వేల యాభై రూపాయలు క్వింటాలకి, సీసీఐ వారి ధర ఎనిమిది శాతం తేమతో క్వింటాలకి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయలు. ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. వ్యవసాయం చేసే మస్తు మంది రైతన్నలు పండించే కూరగాయలే కానీ ఆకుకూరలే కానీ ఇట్లా ఇందులో మిరప పంట కూడా ముఖ్యంగా చెప్పవచ్చు. అయితే సరైన వాతావరణ పరిస్థితులు లేకుంటే మిరపలో తెగుళ్ళు ఎక్కువగా ఆశిస్తాయి. ముఖ్యంగా రసం పీల్చే పురుగులు, కాయతొలిచే పురుగులు ఎక్కువగా ఆశించి దిగుబడిని తగ్గిస్తాయి. తగిన చర్యలు, సరియైన యాజమాన్య పద్ధతులు పాటించి రైతన్నలు మిరప పంటలో ఎక్కువ దిగుబడిని సాధించవచ్చు. అయితే ఇయ్యల మిరప పంటలో పురుగులు మరియు తెగుళ్ళు నివారణ గురించి రైతు సోదరులు మీరు అడిగే ప్రశ్నలు, సందేహాలకు సమాధానాలు ఇవ్వడానికి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ గారు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. మరి కార్యక్రమానికి చేయవలసిన ఫోన్ నెంబర్లు ఇంకోసారి చెప్తున్నా, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, adilabad కోడ్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు. నమస్కారం సార్.
నమస్తే అండి.
చెప్పండి మరి మరి ప్రస్తుతము మిరప పంట ఏ దశలో ఉన్నది?
అయితే ప్రస్తుతం ఇప్పుడు మిరప దశ మిరప మనకి పూత మరియు కాయ దశలో ఉంది. కొన్ని చోట్ల ఆల్రెడీ కాయలు కూడా కోయడము జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
అయితే ముఖ్యంగా రైతులకు ఇచ్చే సూచన ఏంటంటే ఈ మిరప పంట అనేది చాలా సున్నితమైన పంట. సో దీంట్లో మీరు ఇందాక చెప్పినట్టు పురుగులు తెగుళ్ళ యొక్క ఉధృతి అనేది చాలా విపరీతంగా ఉంటుంది.
హ్మ్.
వాతావరణం మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి రైతులు వాదా వాతావరణానికి అనుగుణంగా ఎప్పుడైతే స్పందిస్తారో సో అప్పుడు మనం మిరప పంటలో కొంచెం దిగుబడులు ఎక్కువ పొందడానికి అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్.
ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే రైతులకు ఇచ్చే సూచన ఏంటంటే ఈ మిరప పంట అనేది చాలామంది రైతులు ఇంటి కోసమని మిరప పంట దగ్గరలో టమాటా కానీ వంకాయ కానీ వేసుకోవడం అనేది చాలా వేస్తూ ఉంటారు. చాలామంది ఈ రైతు సోదరులు ఇది చేస్తూ ఉంటారు. కానీ ఇది చాలా తప్పు, ఇది చాలా పొరపాటు అనమాట.
కూరగాయలతో పాటే మిరపను వేస్తారు.
మిరప వేస్తారు.
హ్మ్.
జనరల్గా ఏంటంటే ఇదన్నీ ఈ మూడు పంటలు కూడా ఒకే కుటుంబానికి చెందినవి, అంటే సొలనేసి అనే కుటుంబానికి చెందినవి అనమాట. సో ఈ మూడు ఒకే కుటుంబానికి చెందినప్పుడు మనకు ముఖ్యంగా పురుగులు అని తెగుళ్ళ యొక్క బెడద కానీ అన్నిటికీ కామన్గా ఉంటాయి కాబట్టి సో ఎప్పుడైతే మనము మిరపకు దగ్గరలో మనం ఇంటి మందము ఈ వంకాయ కానీ టొమాటో కానీ వేసుకున్నప్పుడు మిరపలో మనకు ఎక్కువ మొత్తంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో దయచేసి రైతు సోదరులు దీన్ని మాత్రం దృష్టిలో పెట్టుకొని మిరప దగ్గరలో మాత్రం మన ఇంటికి కావాల్సిన కూరగాయల కోసం అని చెప్పేసి ఆ దగ్గరలో టమాటా కానీ వంకాయ కానీ వేయకూడదు.
హ్మ్. అయితే రకరకాల పురుగులు తెగులు అని అంటున్నాం కదా, మరి ముందుగా మిరప పంటలో కొమ్మ ఎండు తెగులు కనబడుతుంది అంటారు, దీన్ని ఎలా నివారించుకోవాలి?
అయితే ఏంటంటే ఈ కొమ్మ ఎండు తెగులు ముఖ్యంగా వర్షాకాలంలో బాగా వస్తుంటుంది.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఇప్పుడు కూడా మనకి ఏంటంటే మంచు కురుస్తుంది, ముఖ్యంగా చలి.
అవును, చలి వల్ల.
సో ఎప్పుడైతే చలి ఈ మంచుతో కూడుకున్న వాతావరణం ఉంటుందో ఆ టైంలో మనకి మిరపలో ఈ ఈ కొమ్మ ఎండు తెగులు వచ్చే అవకాశం ఉంటుందండి. అయితే ఈ కొమ్మ ఎండు తెగులు వచ్చినప్పుడు ఏంటంటే ఒకటి రెండు మొక్కలు మనకి కొమ్మలు అన్నీ ఎండిపోతూ ఉంటాయి, బూజు పడుతూ ఉంటుంది. సో వీటిని మనం తొలి దశలోనే మనం గుర్తించి వాటిని కట్ చేసి మనం నాశనం చేసినట్టయితే చాలా వరకు దీని తెగులు వ్యాప్తి అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
బట్ అట్లా కాకుండా మనం ఏంటంటే అలాగే ఉంచేసి స్ప్రే చేస్తుంటారు రైతులు. సో ఇట్లా ఈ తెగులు వచ్చినప్పుడు దాని మీద మనకేంటంటే ఈ కాపరాక్సి క్లోరైడ్ దాంతోపాటు స్టెప్టోసైక్లిన్ అని చెప్పి మనకు దొరుకుతుంది. సో ఇది ఒక పది లీటర్ల నీటికి అంటే ఒక ఒక ముప్పై లీటర్ల నీటికి మనము ఒక ఒక పది లీటర్ల నీటికి ముప్పై గ్రాముల ఈ కాపరాక్సి క్లోరైడ్ ఒక గ్రాము స్టెప్టోసైక్లిన్ కలిపి మనం పిచికారి చేసుకున్నట్టయితే మనము ఈజీగా ఈ కొమ్మ ఎండు తెగులను మనము నివారించుకోవచ్చు. అలాగే ఒకవేళ పురుగు ఒకవేళ తెగులు ఉధృతి ఇంకా ఎక్కువగా ఉన్నట్టయితే మనకు మనకు పైరాక్లోస్ట్రోబిను మెటిరామ్ అని చెప్పేసి మార్కెట్లో క్యాబ్రియోటాప్ అని చెప్పి దొరుకుతుందండి.
హ్మ్.
సో ఇదైతే మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి మనం పిచికారి చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ కొమ్మ కుళ్ళు తెగులు అనేది మనం ఎండు తెగులు అనేది వ్యాప్తిని మనం తగ్గించుకోవచ్చు, అరికట్టుకోవచ్చు అన్నమాట.
ఎండు తెగులు.
ఇది కాకుండా మరి రైతులకు ఈ మిరప పంటలో మిర్చి ఈగ ద్వారా ఏ విధంగా నష్టం కలుగుతుంది? ఒకవేళ ఇది కనిపిస్తే దీనిని ఏ విధంగా నివారించుకోవాలి?
జనరల్‌గా ఏందంటే ఈ మిర్జిగా అనేది మనకు ఎక్కువ నీటి పారకము, బాగా నీటి పారకం ఉన్న చోట, అంటే ఎక్కడైతే ఈ నీటి పారకం కింద మనము ఈ మిరపను వేస్తామో అక్కడ ఈ ప్ర- ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా సూటి రకాల కంటే హైబ్రిడ్‌లో కూడా ఇంకెక్కువ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు జనరల్‌గా రైతులు వేసేదంతా హైబ్రిడ్సే కాబట్టి సో దీంట్లో ఏంటంటే ఈ పురుగు ఆశించినప్పుడు ఏమవుతుందంటే ఇది పురుగు ఏం చేస్తుందంటే పూత మీద కానీ ఆ మొగ్గల మీద కానీ గుడ్డు పెడుతుంది. సో ఆ మొగ్గల నుండి అంటే ఆ గుడ్డ నుండి బయటకు వచ్చిన బియ్యపు గింజల పురుగులు, అంటే బియ్యపు గింజ పరిమాణంలోనే ఉంటాయి ఆ పురుగులు. సో అవి వెంటనే మొగ్గ లోపలికి వెళ్ళి పూర్తిగా అండాశయాన్ని తినేసి అప్పుడు ఏమవుతుందంటే మొగ్గ పూర్తిగా ఉబ్బడం జరుగుతుందన్నమాట. సో దాని నుండి మనకు వచ్చే అయితే ఈ లోపల అండాశయాన్ని తింటుంది కాబట్టి సో అదంతా ఉబ్బి ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట మనకు అండాశయం అంతా.
ఫోన్ కాల్ తీసుకుందాం.
సో దాని నుండి వచ్చే ఏ, కాయలు కూడా సరిగ్గా రావు. ఒకవేళ కాయలు వచ్చినా కానీ వంకీలు బాగా వంకీలు తిరిగి వచ్చినట్టు అవుతుంటుంది. తర్వాత ఏంటంటే మనకు పూత కాత బాగా రాలే అవకాశం ఉంటుందన్నమాట. సో మరి దీన్ని మనం నివారించుకోవాలంటే
హలో
హలో హలో
హలో నమస్తే, చెప్పండి మీ పేరు?
మేడం నమస్కారం సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు దేవదాస్,
దేవిదాస్ గారు ఎక్కడి నుంచి?
అంకోల్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
అంకోలి.
నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
సార్ మిర్చి వేసాను, అది తెగుళ్ళు వస్తున్నాయి మిర్చికి, మొత్తం ఆకు మొత్తం పండు వారుతున్నది.
ఉమ్, ఓకే.
ఇప్పుడు ఏ మందులు కొడితే మంచిగా ఉంటుంది సార్?
అయితే ఇప్పుడు ఆకులు పండుబారుతున్నాయంటే ఈ చలికాలంలో మనకేంటంటే బూడిద తెగులు వస్తుందండి.
అవును
ఆకులన్నీ పండుబారి రాలిపోతూ ఉంటాయి.
అవును సార్.
రాలుతున్నాయా?
అవును, రాలుతుంది, మాలేసా రాలుతున్నది.
ఆ, ఆ, రాలిపోతుంటాయి. సో కింద అన్ని ఆకులన్నీ పండుబారి ఎల్లో కలర్లో రాలిపోతూ ఉంటాయి.
అవును.
సో ఈ చలికాలం కాబట్టి మీరు ఏం చేస్తారంటే చిన్నగా ఒకవేళ మీరు ఈ మధ్యన ఆ, నీళ్లు పెట్టేది ఉన్నట్టయితే లైట్ ఆ, లైట్గా తడి ఇవ్వండి.
హలో
లైట్గా తడి ఇచ్చి ఆ, తోటకు తడి ఇచ్చి అప్పుడు పైనుండి నీటిలో కరిగే గంధకం సల్ఫర్ ఉంటుంది కదా, వెటబుల్ సల్ఫరు, ఆ సల్ఫర్ మూడు గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేయండి.
అవును.
ఒకవేళ లేదు అంటే కొంచెం ఎక్కువ ఉధృతి అని అనిపిస్తుంది అంటే మాత్రం ఈ టెబుకొనజోలు ప్లస్ గంధకము హరు అని చెప్పి దొరుకుతుంది మన మార్కెట్లో. అదైతే రెండు పాయింట్ ఐదు గ్రాములు. సో అది మనం చేసుకున్నట్టయితే చాలా వరకు తగ్గిపోద్దండి. కొంచెం మార్చి మార్చి వేయండి. ఓకే.
ఇది ఎన్నిసార్లు చేయాలన్నా?
ఒక్కసారి ఇది నీటిలో కరిగే గంధకాన్ని చేయండి. చేశాక ఒక మూడు నాలుగు రోజుల తర్వాత చూడండి, తగ్గుముఖం పట్టిందంటే ఓకే, లేదు అంటే మళ్ళీ ఒక్కసారి ఈ హరు అని చెప్పాను కదా, టెబుకొనజోలు ప్లస్ గంధకము రెండు పాయింట్ ఐదు గ్రాములు, అది చేయండి. అయితే ఏంటంటే మీరు ఇది చేసే ముందు మాత్రం లైట్గా నీరు నీరు పెట్టండి, తడి పెట్టండి. తడి పెడితే ఏంటంటే లైట్గా తడి పెడితే ఏమవుతుందంటే మనకు ఈ స్ప్రెడ్డింగ్ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట.
లైట్గా పెట్టాను.
ఏది ఈ మన బూడిద తెగులు. ఓకే, మంచి కంట్రోల్ కూడా బాగా వస్తుంది.
సరే, మరి కాయ కూడా కొంచెము వంకర అవుతుంది.
అదే ఇందాక అదే చెప్తున్నాము. కాయ వంకర ఎందుకంటే మిర్జీగ వల్ల కాయలు వంకర అవుతుంటాయి. అలాగే తామర పురుగు కూడా ఉన్నట్టయినా కాయలు వంకర అవుతుంటాయి అన్నమాట.
అట్లా ఒక్కోటి బాగుంది ఒక్కో చెట్టుకు.
హ్మ్. మిర్జీగా ఉంటే మీరు కొంచెం వేప నూనె మనము ఆహ్, వేప నూనెతో పాటు కార్బోసల్ఫాన్ అని చెప్పి మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీది ఉంటది కార్బోసల్ఫాను. అది ఒక రెండు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నారనుకోండి, సో బాగా పనిచేస్తుందండి మీకు. సో మిర్జీగాను మంచిగా కంట్రోల్ చేసుకోవచ్చు మనం. ఓకే. వేప నూనె మాత్రం కంపల్సరీగా వాడండి. అడపదడప వేప నూనె ఆహ్, ఈ మన పదిహేను వందల పీపీఎం వేప నూనె ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నారనుకోండి.
ఇది కొట్టి కొట్టినప్పుడల్లా వేప నూనె ఉపయోగపడుతుందా సార్?
కొట్టినప్పుడల్లా అవసరం లేదండి. ఒక ఇరవై, ఇరవై ఐదు రోజులకు ఒకసారి కొట్టండి.
హ్మ్.
ఎందుకంటే వేప ఎక్కువ సార్లు వాడితే కూడా ఆకులు మందం అయిపోతాయి అన్నమాట. అట్లా. హ్మ్.
సరే సార్, ఓకే.
ఓకేనండి. సో, అయితే ఈ మనకు పూత కాత కూడా రాలిపోతుందండి ఈ మిర్చి ఈగల వల్ల.
హ్మ్. మిర్చి ఈగ వల్ల.
అయితే మిర్చి ఈగకి ఏందంటే రైతులు చేయాల్సింది ఏంటంటే ఈ వేప కషాయం కానీ వేప నూనె ఇందాక చెప్పినట్టు అది పిచికారి చేసుకుంటూ యాక్చువల్గా మిరప నాటిన వెంటనే మనము మిరప చుట్టూ కూడా ఈ జొన్న కానీ లేకపోతే ఈ మొక్కజొన్న కానీ లేకపోతే సజ్జ కానీ ఏదైతే బాగా ఏపుగా పెరుగుతుందో చుట్టూరుగా ఒక రక్షక పంటలాగా మనము ఇది విత్తుకున్నట్టయితే ఒక మూడు వరుసలు ఒత్తుగా విత్తుకున్నట్టయితే చాలా వరకు మిరపలో వచ్చే పురుగులు తెగుళ్ళ యొక్క ఉధృతి అనేది చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే రైతుకి ఎక్కువ ఖర్చు కూడా భారం ఉండదన్నమాట. సో ఈ విధంగా రైతు ఆలోచిస్తున్నట్టయితే, ఎందుకంటే మిరపలో వచ్చే వైరస్లు కానీ తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఎక్కువ మొత్తంలో ఉంటాయి కాబట్టి రైతులు కూడా ఎక్కువ మొత్తంలో పిచికారి చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి సో ఎవరైతే మిరప వేస్తున్నారో మిరప నాటుకునే రోజుల్నే ఆ రోజే మనం చుట్టూరుగా మిరప పంట చుట్టూ మిరప తోట చుట్టూ కూడా ఒక రెండు మూడు వరుసల్లో ఒత్తుగా జొన్న కానీ మొక్కజొన్న కానీ లేకపోతే సజ్జ కానీ వేసుకున్నట్టయితే ఈ ఇబ్బందులు అనేవి చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట.
హ్మ్. అయితే ప్రస్తుతం చలి ఎక్కువగా ఉంది. మరి ఈ మిరప పంటలో ఇవి ఇందాక మీరు చెప్పినట్టు కూడా తెగుళ్ళలో బూడిద తెగులు కూడా కనబడుతుంది అంటున్నారు కదా, దీనిని ఎలా నివారించుకోవచ్చు?
అదేనండి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఇందాక రైతు అడిగాడు.
హ్మ్.
సో బూడిద తెగులు ఏంటంటే కొంచెం లైట్గా నీరు పెట్టినట్టయితే ఈ బూడిద తెగులు వచ్చినప్పుడు ఏంటంటే ఈ డ్రై కండిషన్లో అంటే పొడి వాతావరణం ఉండి చల్లని వాతావరణం ఉందనుకోండి, ఇప్పుడు అలాగే వాతావరణం ఉంది మనకి.
హ్మ్. అవును.
సో పొడిగా ఉండి వాతావరణం చల్లని వాతావరణం ఉంది.
చల్లగా ఉంటుంది. హ్మ్.
సో ఇలాంటి వాతావరణంలో ఉధృతి ఎక్కువ పెరుగుతుంది అనమాట. సో అందు గురించి ఏంటంటే ఇందాక మనం రైతు చెప్పేది ఏంటంటే ఇలాంటి వాతావరణంలో లైట్గా తడిచ్చామనుకోండి, సో ఆ మొత్తం ఆ తోట దగ్గర అంతా కూడా తేమ అనేది ఎక్కువ అంటే తేమ అనేది కనబడుతుంది మనకు, తేమ అనేది వస్తూ ఉంటుంది.
హ్మ్. ఎక్కువ హ్మ్.
సో దానివల్ల ఏమవుతుందంటే ఈ తెగులు యొక్క ఉధృతి తగ్గుతుంది అనమాట. సో దానికి తోడు మనం పైనుండి ఈ నీటిలో గంధకాన్ని కలిపి పిచికారీ చేసుకుంటే, లేకపోతే ఉధృతి బట్టి బాగా బాగా ఉధృతి ఎక్కువ ఉందనుకోండి, ఇప్పుడు మార్కెట్లో మనకి ఈ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, టెబుకొనజోల్ అని చెప్పి నేటివ్ అని చెప్పి దొరుకుతుంది.
హ్మ్.
అదైతే పాయింట్ ఫైవ్ గ్రామ్స్ లీటర్ నీటికి పిచికారీ చేసుకోవచ్చు.
హ్మ్.
అట్లా కాకుండా ఇంకా పురుగు ఉధృతి, ఈ తెగులు ఉధృతి ఇంకా బాగా ఉందనుకోండి, ఇప్పుడు మనకు ఈ అజాక్సిస్ట్రోబిన్ ప్లస్ మనకి ఈ టెబుకొనజోలు కలిపి, అంటే మనకు మార్కెట్లో కస్టోడియా అని చెప్పి దొరుకుతుందండి. అదైతే ఒక one point two grams litre నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నా కూడా ఈ బూడిద తెగులును మనము సునాయాసంగా నివారించుకోవచ్చు అన్నమాట.
నివారించుకోవచ్చు. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. శ్రోతలు, మీరు వింటున్నారు ఎల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఎలా మిరప పంటలో పురుగులు మరియు తెగుల నివారణ గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ గారు సమాధానాలు ఇస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఫోన్ చేయవలసిన నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad కోడ్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే ఈ తెగుళ్ళని కాకుండా ఈ అధిక చలి వలన మిరప పంటలో ఏ విధమైన ఇబ్బందులు ఎదురవుతాయి?
అయితే ఏంటంటే ఈ మిరప రైతులకు ఇచ్చే ముఖ్యమైన సూచన ఏంటంటే, మెయిన్గా ఏంటంటే ఈ చలికాలం రాగానే మిరప అనేది చాలా మంది రైతులకి ఏంటంటే తెలవని విషయం ఏంటంటే ఎర్రబడుతూ ఉంటుంది.
హ్మ్.
ఎర్రబడుతుంది అనగానే ఏదో రోగం వచ్చింది, ఏదో వైరస్ వచ్చింది అని చెప్పి పాపం మందులు కొడుతుంటారు.
హ్మ్.
అట్లా కాకుండా ఏంటంటే మిరపలో ఏంటంటే చలి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఈ మిరప ఈ వేరు వ్యవస్థ ద్వారా పోషకాలు తీసుకోలేని పరిస్థితి వల్ల, ముఖ్యంగా ఈ సూక్ష్మ పోషకాలు ఈ తీసుకోలేని పరిస్థితి వల్ల మిరప ఆకులన్నీ కూడా కొంచెం కలర్ మారి ఎర్రబడుతూ ఉంటుంది అన్నమాట. దూరం నుంచి చూస్తే ఎర్రబడుతుంది, ఏదో వైరస్ వచ్చిందని చెప్పి అపోహ ఉంటుంది అన్నమాట. సో ఈ చలికాలం మటుకు కంపల్సరీగా మనము ఈ పోషకాలను ముఖ్యంగా ఈ పైనుండి ఈ నత్రజని, భాస్వరం, పొటాషియము ఈ లేదా మల్టీకే రూపంలో కానీ మనము పది గ్రాములు లీటర్ నీటికి, అలాగే ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని అంటే జింకు, బోరాను, ఐరను ఇవన్నీ చాలా కలిపి ఉంటాయండి. దాన్ని ఫార్ములా వన్ అని, ఫార్ములా ఫోర్ అని చెప్పేసి మార్కెట్లో ఈ రకరకాలుగా మనకు అమ్ముతారనమాట. సో దీన్ని ఆ మిశ్రమాన్ని ఒక ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి మనము ప్రతి ఒక పది పదిహేను రోజులకు ఒకసారి పిచికారి చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ పోషక లోపాలు అనేది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఎందుకంటే ఈ చలికాలంలో పోషకాలు భూమి నుంచి తీసుకోలేదు కాబట్టి సో మనం పైనుండి అందించినట్టయితే మిరపలో ఎటువంటి ఇబ్బంది లేకుండా, రోగనిరోధక శక్తి కూడా మొక్కలో తగ్గకుండా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ దిశగా రైతులందరూ కూడా ఈ చలికాలంలో తీసుకోవాల్సిన చర్యలు మాత్రం కం చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
హ్మ్. అయితే మిరప పంటలో కాయలు తెల్లగా, అంటే వీటిని లప్పకాయలు అంటారు, ఆ, వీటిని ఎవరు ఏ విధంగా నివారించుకోవాలా?
జనరల్‌గా ఏందంటే చాలామంది ఇప్పుడు మిరప పంట వేసినప్పుడు ఈ కాయలు తెల్లు తెల్లగా వస్తుంటాయి అప్పుడప్పుడు.
హ్మ్.
అంటే తోలు తెల్లగా వస్తదనమాట. ఈ తోలు ఎప్పుడైతే తెల్లగా వచ్చిందనుకోండి, దానివల్ల ఏందంటే మార్కెట్‌లో ధర తగ్గిపోతుంది. సో, అది దేనికి పనికి రాకుండా ఉంటదనమాట. సో, ఎప్పుడైతే ఇలాంటి తెల్ల లప్పకాయలు ఒక్కొక్కసారి ఏందంటే కాయలు సరిగ్గా కావ్ కాకుండా ఉండే అవకాశం ఉంటుందనమాట. సో, ఇలాంటి సిట్యుయేషన్‌లో ఏందంటే ముఖ్యంగా మిరపలో ఈ కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాల్షియం.
హ్మ్.
సో, ఈ కాల్షియం అనేది కూడా ఎప్పుడు వేయాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ పూత నుండి కాయ తయారవుతున్న దశలో మనము ఈ కాల్షియం నైట్రేట్‌ని ఈ మిరప తోటకి అందించినట్టయితే ఒక కనీసం ఒక యాభై కేజీలు ఎకరానికి మనము వేసుకున్నట్టయితే, సో, చాలా వరకు ఈ కాల్షియం మొక్కకు అందడం వల్ల ఈ లప్పకాయలు కానీ, తెల్లకాయలు కానీ ఇలాంటి రాకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. అయితే ప్రస్తుతం అక్కడక్కడ మిరపలో కాయకుళ్ళు కూడా ఎక్కువగా కనబడుతుందని వింటున్నాం కదా, మరి దీనిని ఏ విధంగా అరికట్టుకోవాలా?
ముఖ్యంగా ఏందంటే ఈ స ఈ టైంలో మన కాయకుళ్ళు అనేది చాలా ఆహ్, ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు కాయలు మన కోతకొచ్చినాయి కాబట్టి, ఇది చాలా కీలకమైన దశ కాబట్టి రైతులు ఇక్కడ చూసి అంటే ముఖ్యంగా చు ఆహ్, మనకి దృష్టిలో పెట్టాల్సిందేందంటే, ఈ కాయలకు ఈ పొగాకు లద్దె పురుగు గానీ, శనగపచ్చ పురుగు గానీ, ఈ అవి రంధ్రాలు చేసి ఉంటాయి కాబట్టి, ఇప్పుడు ఈ చలికాలంలో మంచు అనేది మార్నింగ్ పూట బాగా కురుస్తది కాబట్టి, ఆ మంచు ఒక నీరు లోపలికెళ్ళి కాయలన్నీ కుళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
సో, దానికి మనము చూసుకొని ఈ కాయలు కూడా కొన్ని పడిపోతుంటాయి అన్నమాట. ఇవన్నీ ఏరి నాశనం చేసేయాలి ఎప్పటికప్పుడు. సో, అలా కాకుండా ఒకవేళ కాయకుళ్ళు మనకి కొంచెం ఉధృతి బాగా ఉన్నట్టయితే మాత్రం ఇక మనము ఈ తెగుళ్ళ మందులు, ముఖ్యంగా మనకి మంచి తెగుళ్ళ మందులు చూసుకున్నట్టయితే క్యాప్టాను చాలా బాగా పనిచేస్తుందండి. అది పాత మందైనా కానీ ఇది ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదా క్యాప్టాను ప్లస్ ఎగ్జాకోనజోల్ అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది. ఇదైతే మనకు రెండు గ్రాములు లీటర్ నీటికి. అలాగే మనకి మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ అజాక్సిస్ట్రోబిను ఇదైనా కానీ బాగా పనిచేస్తుందండి. ఇదైతే వన్ ఎంఎల్ లీటర్ నీటికి. అలాగే మనకు అజాక్సిస్ట్రోబిను టెబుకనజోలు అంటే కస్టోడియా అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది. ఇదైతే ఒకటి పాయింట్ రెండు గ్రాములు.
హ్మ్.
అలాగే డైఫెనకనజోల్ అని చెప్పేసి స్కోర్ అని చెప్పి మార్కెట్లో దొరుకుతుందండి. ఇదైతే ఒక పాయింట్ ఫైవ్ గ్రామ్స్ లీటర్ నీటికి. ఇట్లా మనకు ఏంటంటే తెగుళ్ళకు సంబంధించి అంటే ముఖ్యంగా ఈ కాయకుళ్ళు సంబంధించిన తెగుళ్ళ మందులు మనకు మార్కెట్లో చాలా ఉన్నాయి కాబట్టి, సో ఇవన్నీ కూడా మనం ఏంటంటే కొంచెం మార్చి మార్చి ముఖ్యంగా ఏంటంటే పెద్ద పెద్ద మందులకు వెళ్ళకుండా ఈ స్టార్టింగ్లో క్యాప్టాన్ కానీ, నేను ఇందాక చెప్పినట్టు క్యాప్టాన్ ప్లస్ ఎగ్జాకోనజోల్ కానీ, లేకపోతే ఈ ప్రొపికనజోల్ టిల్ట్ అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది.
హ్మ్.
ఈ మందులు చిన్న మందులు వాడుకోవాలి. ఒకవేళ తెగులు యొక్క ఉధృతి బాగా ఉన్నట్టయితే మాత్రం పెద్ద మందులకు వెళ్ళి మార్చి మార్చి తెగుళ్ళ మందులు మనం చేసుకున్నట్టయితే చాలా వరకు మనము ఈ కాయకులు నివారించుకోవచ్చు. ఎందుకంటే కాయ అనేది కీలకమైనది కాబట్టి సో మరి ఈ కాయ దశలో ఈ కాయలు కుళ్ళకుండా చూసుకోవాల్సిన అంత అవసరం ఎంతైనా ఉంది కాబట్టి సో ఈ తెగుళ్ళ మందులు మనం మార్చి చేసుకున్నట్టయితే మనము సునాయాసంగా ఈ తెగుళ్ళు నివారించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ కాయకుళ్ళు తెగులు కానీ ఇవి కాకుండా మిరప పంటలో వచ్చే వైరస్ తెగుళ్ళ గురించి చెప్పండి.
ముఖ్యంగా ఏంటంటే చాలామంది రైతులు మిరప అనగానే వైరస్ అని చెప్పేసి ఎక్కువ మొత్తంలో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే దీంట్లో మూడు రకాల వైరస్లు ఉన్నాయి మిరపలో.
హ్మ్.
ఒకటేమో ఈ పేనుబంక ద్వారా మనకి టొబాకో మొజాయిక్ వైరస్ వస్తుందండి. అలాగే ఈ తెల్లదోమ ద్వారా మనకి ఏంటంటే జెమిని వైరస్ వస్తుంది. అలాగే తామర పురుగు ద్వారా, అంటే ఈ మూడు రసం పీల్చే పురుగులే, తామర పురుగు ద్వారా మనకు ఈ బడ్ నెక్రోసిస్ వైరస్ వస్తుందన్నమాట.
హ్మ్.
So peanut bud necrosis. So ఈ దీనివల్ల ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఈ వైరస్ తెగుళ్ళు వచ్చినప్పుడు ఒక్కొక్క రకంగా కనపడుతుంటాయి మనకు ఆకులు. ఇప్పుడు టొబాకో మొజాయిక్ వచ్చిందనుకోండి, ఆకుల మధ్యలో ఈనెలు కొంచెం మనకు తెల్ల అంటే పసుపు రంగులోకి మారి కొంచెం ఆకులు సాగు సాగినట్టు కనబడుతుంది.
హ్మ్.
అలా కాకుండా మనకి జెమినీ వైరస్ వచ్చిందనుకోండి, బొబ్బలు బొబ్బలు అయిపోతుంది, ఆకులన్నీ బాగా పైకి కిందికి బాగా ముడుచుకొని పోయి బొబ్బలు బొబ్బలు అయిపోయి మనకు పూత కాత ఏమి లేకుండా ఉంటుందన్నమాట.
హ్మ్.
అట్లా కాకుండా ఈ టొబా ఇది మనకు ఈ తామర పురుగు ద్వారా వచ్చే వైరస్ వల్ల మనకేంటంటే ఆకుల అంటే లేత కొమ్మల అంచు భాగాలన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. సో కాండం పైన కూడా నల్లటి మచ్చలు వస్తాయి, కాండం కూడా కుచించుకుపోతుంటుంది. సో ఈ విధంగా ఏంటంటే మొత్తం ఈ వైరస్ తెగులు వచ్చినప్పుడు ఏంటంటే మొక్క పెరుగుదల గిడసబారిపోతుంది, అంటే బాగా కుంటుపడిపోతుంది. దానికి తోడు ఏంటంటే పూత కాత అనేది ఏమీ ఉండదు అన్నమాట. సో ముఖ్యంగా రైతులకు ఇచ్చే సూచన ఏంటంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ రసం పీల్చే పురుగుల ద్వారానే ఈ ఈ వైరస్లు వస్తాయి కాబట్టి ముఖ్యంగా మనకు చుట్టుపక్కల ఉన్న కలుపు మొక్కలు, ఈ కలుపు మొక్కలు లేకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దానికి తోడు ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, చుట్టూరుగా మనము ఈ మిరప తోట చుట్టూ కూడా ఇది రక్షక పంట, రక్షక పంట పెట్టుకున్నట్టయితే చాలా వరకు ఈ వైరస్ యొక్క ఉధృతి అనేది చాలా వరకు తగ్గుతుంది.
జొన్న జొన్న, మొక్కజొన్న. హ్మ్.
దానికి తోడు ఏంటంటే ఈ రసం పీల్చే పురుగులకు కూడా ఈ yellow sticky traps, blue sticky trap, white sticky traps మార్కెట్లో దొరుకుతాయండి. ఎకరానికి ఒక మిరప తోటలో మనకు ఉధృతిని బట్టి ఒక పది పదిహేను కూడా పెట్టుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. పంట హైట్ కంటే కూడా ఒక హాఫ్ ఒక వన్ ఫీట్ హైట్లో పెట్టుకున్నట్టయితే చాలా వరకు ఈ రసం పీల్చే పురుగులు అన్నీ కూడా అంటుకొని మనకు మిరపలో చాలా వరకు ఇబ్బందులు తగ్గించుకునే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. అయితే మిరప పంటలో చాలా వరకు చూస్తుంటాం, అక్కడక్కడ బంతి మొక్కలు కూడా వేస్తారు, ఎందుకంటారు?
అంటే జనరల్గా ఏంటంటే బంతి మొక్కలు ఎందుకు వేస్తారంటే మిరపలో ఈ నులి పురుగులు వస్తాయండి, అంటే ఈ నిమటోడ్స్ అంటాము.
హ్మ్.
ఈ నిమటోడ్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మొక్కలన్నీ ఎండిపోతుంటాయి జనరల్గా.
హ్మ్.
అవి అదొకటి. దానికి తోడు ఇంకోటి ఏమవుతుందంటే ఈ నులు పురుగులు చేసిన రంధ్రాల ద్వారా మనకు తెగుళ్ళు కూడా లోపలికెళ్ళి తెగులు ఆశించే అవకాశం ఉందన్నమాట.
హ్మ్. అవకాశం ఉంది. హ్మ్.
దానివల్ల ఏమైతది, ఆ మొక్కలు ఎండిపోయి చచ్చిపోతూ ఉంటాయి అక్కడక్కడ ఇట్లా.
అవును.
సో, ఈ నులి పురుగు వచ్చినప్పుడు ఏందంటే ప్యాచెస్ ప్యాచెస్‌గా అక్కడక్కడ ఎండిపోతూ చచ్చిపోతూ ఉంటాయన్నమాట.
హ్మ్.
సో, ఈ బంతి మొక్కలు ఎందుకేస్తాము అంటే, ఈ బంతి మొక్కల యొక్క వేరు వ్యవస్థ నుండి ఒకలాంటి రసాయనం అనేది ఎప్పుడూ స్రవించబడుతూ ఉంటదన్నమాట భూమిలోకి. దానివల్ల ఏమవుతది, ఆ చుట్టుపక్కల నులి పురుగులు లేకుండా ఉంటాయన్నమాట. అంటే అది నులి పురుగులకు విషం అనమాట.
హ్మ్. విషయం. హ్మ్.
సో, ఆ విధంగా ఏందంటే మనకిప్పుడు కాదు, తాతల నుండి కూడా మనం చూసినట్టయితే ఎక్కడ మిరప పంట వేసినా గానీ కంపల్సరీగా అక్కడ మధ్య మధ్యలో అక్కడక్కడ బంతి మొక్కలేస్తారనమాట.
అవును. బంతి మొక్కలు. హ్మ్.
సో, అది మే మా అది మనకు ముఖ్య కారణం అనమాట అట్లా.
ముఖ్య కారణం. హ్మ్. అయితే మరి ప్రస్తుతం ఉన్న చలి వలన మిరపలో కింది ముడత కూడా కనబడుతుందని అంటున్నారు కదా! దీనిని ఎలా నివారించుకోవాలి?
అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ముఖ్యంగా రైతులు మిరప పంట వేశారు అంటే కంపల్సరిగా వాతావరణానికి అనుకూలంగా స్పందించాలి.
హ్మ్.
వాతావరణానికి అనుకూలంగా స్పందించకపోతే ఆ రైతు ఫెయిల్ అవుతాడు కంపల్సరిగా. సో, అందు గురించి ఇప్పుడు చలికాలము. సో, చలికాలం వస్తుంది అంటే కంపల్సరిగా కింది ముడత వస్తదని చెప్పేసి అనుకోవాలి. కింది ముడత కంపల్సరీ వస్తుందన్నమాట.
హ్మ్.
సో, దీనివల్ల ఏ దేనివల్ల వస్తుంది? నల్లి వల్ల వస్తుందన్నమాట. ఈ నల్లి అనేది కంపల్సరీగా చలికాలంలో ఉధృతి పెరుగుతది కాబట్టి, సో, కింది ముడత వస్తది కాబట్టి, సో, దీన్ని దృష్టిలో పెట్టుకొని ముందు జాగ్రత్తగానే మనం నీటిలో కరిగే గంధకాన్ని మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు కింది ముడత తగ్గుద్దండి.
హ్మ్.
అలాగా కింది ముడత యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నట్టయితే మనకు మార్కెట్లో ప్రొపర్గైట్ అని చెప్పేసి, ఓమైట్ అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది. అది two point five M L litre నీటికి. అలా కాకుండా ఇంకా కొంచెం మంచి మందు అంటే ఓబెరాన్ అని చెప్పేసి స్పైరోమెసిఫెన్ అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది. అదే వన్ ఎంఎల్ పర్ లీటరు.
హ్మ్.
అలాగే ఫెనజాక్విన్ అని చెప్పేసి అది కూడా మార్కెట్లో దొరుకుతుందండి. ఇది రెండు గ్రాములు లీటర్ నీటికి. సో, ఇట్లా మనం ఈ మందుల్ని మార్చి మార్చి మనం పిచికారి చేసుకున్నట్టయితే ఈ కింది ముడత యొక్క ఉధృతి మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు అనమాట.
అయితే చివరగా చెప్పండి మరి, ఇంకా మిరప పంటలో ఎటువంటి జాగ్రత్తలను పాటించి రైతు సోదరులు అధిక లాభాలను పొందవచ్చు?
ముఖ్యంగా మిరపలో మనం ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే, సో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా చాలా సున్నితమైన పంట కాబట్టి, సో ఫస్ట్ ఫోర్మోస్ట్ ఏంటంటే మిరప చుట్టూ కూడా వంకాయ కానీ టమాటా కానీ వేయకూడదు, అదొకటి.
హ్మ్.
నెక్స్ట్ మిరప వేసిన తర్వాత వెంటనే మనం చుట్టూరుగా రక్షక పంట వేసుకోవాలి.
హ్మ్.
మెయిన్గా జొన్న కానీ మొక్కజొన్న కానీ సజ్జ కానీ అది కంపల్సరీ. నెక్స్ట్ రసం పీల్చే పురుగులకి విచ్చలవిడిగా రసాయన మందులు పిచికారి చేయకుండా yellow sticky traps, blue sticky traps, white sticky traps పెట్టుకుంటూ, సో వేప కషాయం కానీ వేప నూనె కానీ ప్రతి ఇరవై ఇరవై ఐదు రోజులకు ఒకసారి అది మనం పురుగు మందుతో కానీ తెగుళ్ళ మందుతో కానీ కలిపి పిచికారి చేసుకున్నట్టయితే చాలా వరకు మనకి ఈ వైరస్ తెగుళ్ళతో పాటు ఈ రసం పీల్చే పురుగుల ఉధృతిని కూడా మనం తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఏంది, మనకి కొమ్మ ఎండు తెగులు కానీ కాయకుళ్ళు తెగులు కానీ చాలా రకాల తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ తెగుళ్ళు రాకముందే మనకు వాతావరణ పరిస్థితుల్లో అనుగుణంగా ఒకవేళ చలి పెడుతుంది అనుకోండి, మనకు బూడిద తెగులు వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
అట్లా వర్షాలు బాగా ప-, సమృద్ధిగా పడుతున్నాయి అనుకోండి, సో మనకు కొమ్మ ఎండు తెగులు వచ్చే అవకాశం ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ మనం ఎప్పటికప్పుడు ఆ-, ఆకలింపు చేసుకొని మనం వెంటనే తెగుళ్ళ మందు ఒకటి రెండు సార్లు ఈ కార్బన్డిజం కానీ లేకపోతే కార్బన్డిజం ప్లస్ మ్యాంకోజెబ్ లాంటి మందును, తెగుళ్ళ మందును ఒకటి రెండు సార్లు ముందే మనం పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు తెగుళ్ళ యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
అదొకటి. నెక్స్ట్ ఏంది, మనం బంతి మొక్కలు కంపల్సరీగా వేసుకోవాలి అక్కడక్కడ.
అవును.
అలాగే వీలైతే ఆముదం మొక్కలు వేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే మనకి ఈ పొగాకు లద్దె పురుగు యొక్క గుడ్లను ఎప్పటికప్పుడు ఏరివేసి నాశనం చేయొచ్చు అనమాట. అలాగే ఇట్లా మనకేందంటే ఈ ఎప్పుడైతే కాయలు కుళ్ళిపోతున్నాయో ఆ కాయలు కుళ్ళిపోయిన కాయలను ఎప్పటికప్పుడు ఏరివేసి బయట నాశనం చేయాలి. సో ఈ విధంగా మనం పంట కాలంలో అప్రమత్తంగా ఉండి వాతావరణానికి అనుగుణంగా మనం స్పందిస్తూ, ముఖ్యంగా వాతావరణంలో వచ్చే చలి, ఎండ ఇవన్నింటిని మనం చూసుకుంటూ, అలాగే ఈ ఎరువులు అంటే ఇష్టమున్నట్టు ఎరువులు యూరియా కానీ పొటాష్ కానీ ఒక మోతాదు మించి వేయకుండా ఉండడము. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడైతే బెట్ట వాతావరణం వచ్చినప్పుడు కంపల్సరీగా పైనుండి రసం అది మనకు ఈ మూడు పంతొమ్మిది లాంటి పిచికారీ చేయడము. అలాగే చలికాలం వచ్చినప్పుడు కంపల్సరీగా పోషకాలను, సూక్ష్మ పోషకాలను పిచికారీ చేయడము. ఇవన్నీ మనము చేసుకున్నట్టయితే సో ఒక, ఒక పద్ధతి ప్రకారము మనం మిరపలో చేసుకున్నట్టయితే మంచి దిగుబడులతోటి, ఆ, మంచి, ఆ, ఆ, మనకు మంచి లాభాలు కూడా పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట.
పొందవచ్చు. అంటే వాతావరణ పరిస్థితులు సమయానికి తగ్గట్టుగా మొలక అంటే మొలిచినప్పటి నుంచి అయితే ఇక మళ్ళా మొత్తం మిర్చి చేతికి వచ్చే వరకు సరైన జాగ్రత్తలు పాటించాలి. ధన్యవాదాలు సార్, మిరప పంటలో పురుగులు మరియు తెగుల నివారణ గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు.
Thank you.
ఇది ఇయాల్టి ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. రేపు రాత్రి ఏడుంబావుకు ప్రసారమయ్యే కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో జామ తోటలను ఆశించే చీడపీడలు వాటి యాజమాన్యం గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కె లెనిన్ పెట్టిన ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన బజార్ హత్నూర్కు చెందిన రైతుతో పి అశోక్ పెట్టిన ముచ్చటలో వినొచ్చు. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.